హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వీడియో పెట్టట్లేదు, ఈరోజే పెడుతున్నాను వీడియో. చూడండి మోడల్స్ అన్నీ, పట్టీలన్నీ silver పట్టీలు అనమాట ఇవన్నీ. వీటి వెయిట్ అది కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఇందులో ఏమైనా మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ కూడా కింద ఇస్తాను, చూసుకోండి. ఈ స్టార్టింగ్ వెయిట్ వచ్చి నూట ఇరవై గ్రాముల నుంచి ఉంటాయి స్టార్టింగ్. వీటి వెయిట్ మటుకు నూట డెబ్బై గ్రాములు. జాలర్లు వస్తాయి, మనం వెడల్ పట్టి మీద కూడా జాలర్లు వస్తాయి. ఈ ఆగ్రా పట్టీలు అంటే చిన్న చిన్న స్టోన్స్ వచ్చి ఉంటాయి. నూట డెబ్బై గ్రాములు అనమాట ఈ వెయిట్ వచ్చి, అంటే పదిహేడు తులాలు. ఈ మోడల్ అనమాట. ఈ మువ్వల గుత్తులు ఉంటాయి అన్నీ దగ్గర దగ్గర ఉంటాయి మువ్వల గుత్తులు, పైన వెడల్పుగా ఉంటుంది. దీని వెయిట్ వచ్చి నూట ఎనభై గ్రాములు, అంటే పద్దెనిమిది తులాలు. ఈ మోడల్ పట్టీలు అనమాట. ఇందాక చూసిన వెయిట్ వేరు, ఇప్పుడు చూసిన వెయిట్ వేరు. ఈ నూట అరవై ఆరు గ్రాములు వస్తుంది, పదహారు తులాలు. వీటికి మధ్య మధ్యలో జాలర్లు వచ్చి కింద కూడా జాలర్స్ వచ్చినాయి, మధ్య మధ్యలో మువ్వ కూడా వచ్చింది. అదే స్టోన్ టైప్లో మధ్యలో వచ్చింది. ఈ లైట్ వెయిట్ అనమాట, నూట ఇరవై గ్రాములు వస్తుంది. వెడల్పు తక్కువ వస్తుంది, మువ్వలు వస్తాయి, సౌండ్ కూడా వస్తుంది. పన్నెండు తులాలు.
ఈ మోడల్ చూడండి ఫ్రెండ్స్, ఈ అక్కడక్కడ జాలర్లు వస్తాయి పైన పట్టి పైన, కిందనేమో మూలలు వస్తాయి, సౌండ్ వస్తుంది అనమాట. సౌండ్ ఎక్కువగా వస్తుంది. స్టోన్స్ అయ్యి ఉంటాయి వీటికి అక్కడక్కడ అని. వీటి వెయిట్ వచ్చి నూట ఎనభై గ్రాములు, నూట ఎనభై గ్రాములు. అలాగే తులాల్లో వచ్చి పద్దెనిమిది తులాలు అంటారు. సౌండ్ ఏనండి ఫ్రెండ్స్. ఈ పట్టీల మోడల్ చూడండి, సన్నగా వస్తాయి కొద్దిగా. వీటి వెయిట్ వచ్చి నూట ముప్పై గ్రాములు అంటే పదమూడు తులాలు. దీనికి స్టోన్స్ వస్తాయి, వెడల్పు తక్కువ ఉంటాయి కొద్దిగా, సౌండ్ కూడా వస్తుంది, గట్టిగానే వస్తుంది సౌండ్. ఈ మోడల్లో కావాలంటే సౌండ్ వచ్చి ఉంటే సౌండ్ రాలేని కూడా ఉంటాయి. ఈ పట్టీలు వెడల్పుగా ఉంటాయి, సౌండ్ రావన్నమాట. ఇట్లా జాలర్లు ఏం రావు. ఇట్లా వెయిట్ వచ్చి రెండు వందల యాభై గ్రాములు అంటే ఇరవై తులాలన్నర వస్తున్నాయి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ కొట్టండి కంపల్సరీ. మీరు లైక్ కొట్టడం వల్ల ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ పుడుతుంది. లైక్ కొట్టడం వల్ల ఇంకా కొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది కొత్త వాళ్ళకి.